హాయ్ అండి, నేను మీ recipe Rambabu. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను, జాగ్రత్తగా చూసేయండి. మన ఛానల్లో ఇదే first fish fry video. So మీకు fish fry ఇంకా కావాలి అనుకుంటే ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి. ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తారో దాన్ని బట్టి నాకు తెలుస్తుంది. సో అలాగే కొత్త కొత్త ఫిష్ డిష్లు కూడా తెస్తాను. అయితే ఈ ఫ్రై విషయానికి వస్తే మీరు ఏ జాతి ఫిష్ అయినా తీసుకోండి. ఇలా ఒక ఇంచు కట్ చేసుకొని శుభ్రం కడిగేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్తో కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోండి. దీంతో పాటుగా ఒక టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా, ఇంకా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. ఇంకా చివరిగా ఒక టేబుల్ స్పూన్ ఆనియన్ పేస్టు, ఇంకా రెండు టేబుల్ స్పూన్స్ నూనె కూడా వేసి ఇవన్నీ బాగా కలిసి ఒక మసాలా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఫిష్ మసాలా బయట దొరుకుతుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే అది ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. కాకపోతే ఇంకో వీడియోలో ఎప్పుడైనా చెప్తాను, ఓకేనా? మీకు అది కూడా వీడియో కావాలి అంటే కింద కామెంట్ చేయండి. సో ఎక్కువ మందికి ఒకవేళ కావాల్సి వస్తే నేను తొందరగానే చేసేస్తాను. ఇప్పుడు ఫిష్కి మనం ఈ మసాలాలు రాసుకోవాలి. అయితే చాలామంది ఇక్కడ అంటి అంటున్నట్టు ఏదో లైట్గా రాసుకుంటారు. అలా కాదండి, ముద్ద ముద్దగా రాసుకోవాలి, చేప అంతటికి పట్టాలి, మనకు అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. సో పొదుపు చేయకుండా మొత్తం చూసారా ఇలాగ రాసుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి చేప ముక్కలన్నీ. ఇప్పుడు ఈ చేప ముక్కలను ఒక గంట సేపు మనం పక్కన పెట్టేయాలి. గంట తర్వాత ఒక కళాయి తీసుకోండి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఈ చేపలన్నీ జాగ్రత్తగా నూనె కొంచెం వేడయ్యాక అందులో వేసేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు చాలామంది హై ఫ్లేమ్లో పెట్టేస్తారు. అలా పెట్టేయకండి, మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టుకుంటే చాలు. హై ఫ్లేమ్లో పెడితే మరీ మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకవైపు మనం రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై అయ్యేదాకా కదపకూడదు చేపల్ని. రెండు మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత మనం ఈ చేపల్ని తిప్పుకొని చూసుకుంటే ఒక చేప తిప్పి చూడండి, మీకు అయిపోతుంది, చూసారా? అలాగా అన్ని చేపలు తిప్పుకొని రెండో వైపు కూడా మనం చక్కగా రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఫ్రై చేయాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కదా fish fry. ఇంకా ఫిష్ వెరైటీస్ కావాలన్నా, మీకు ఇంకా నాన్ వెజ్లో కూడా వెజ్లో కూడా ఏ వెరైటీస్ కావాలన్నా కామెంట్ చేయండి. నేను సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. ఇంక ఈ fish fry అయితే చాలా బాగుందండి టేస్ట్. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. అలాగే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, నాకు తెలుస్తుంది మీ ఒపీనియన్. దాన్ని బట్టి నేను ఇంకా మంచి మంచి వంటలు చేసుకుంటూ వస్తాను. Thank you so much. నేను మీ recipe Rambabu.